రైతుల సుస్థిర వ్యవసాయ అభివృద్ధి కోసం మునారా ఆగ్రో గత 3 సంవత్సరాలుగా కృషి చేస్తుందని, ప్రధాన ఎరువులతో పాటు సేంద్రియ ఎరువులు, సూక్ష్మ పోషకాలు, నీటిలో కరిగే ఎరువులను అందిస్తూ రైతుల ఆదరాభిమానాలను చూరగొంటున్నట్లుగా మునారా Agro Technologies Private Limited company CEO CSR Naidu తెలిపారు. మునారా ఆగ్రోస్ 3వ వార్షికోత్సవం వేడుకలు మేడ్చల్ జిల్లా షామీర్పేటలోని లియోనియా హోలిస్టిక్ రిసార్ట్లో అట్టహాసంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో మునారా ఆగ్రో నూతన ఉత్పత్తి భూమండల్ను బయోకెమ్ లిమిటెడ్ డైరెక్టర్ హిమాలయ్ పటేల్ మార్కెట్లోకి విడుదల చేశారు.
మన రైతు మరియు డీలర్ సోదరులు ఇద్దరు మంచిగా లబ్ధి పొందేలా ప్రతిసారి కొత్త కొత్త అద్భుతమైన ప్రొడక్ట్స్ని ప్రవేశపెడుతూ వచ్చారు.
ఒక మిర్చి రైతు, ఒక పత్తి రైతు, ఒక వరి రైతు, ఈ పంట పండించే వాళ్ళందరికీ భూమండలం అవసరం. ఈ రకాలైన రైతులందరూ పాల్గొంటున్నారు. అలాగే వర్తకులు కూడా ఎవరైతే రైతులకి అందజేస్తారో ఎరువుల్ని వాళ్ళు కూడా పాల్గొంటారు. అందుకు వాళ్ళందరి మధ్యన ఈ భూమండలం అనేది లాంచ్ చేస్తున్నాం.
తెలంగాణ లేక ఇతర రాష్ట్రాలు?
ఇది అన్ని రాష్ట్రాలకి. ఇప్పుడు నర్మదా బయో అనేది ఇండియా మొత్తం మార్కెట్ చేస్తారు. ఈ తెలుగు రాష్ట్రాల వరకు మునారా ద్వారా మార్కెట్ చేస్తారు. ఈ భూమండలం అనే ప్రోడక్ట్ మధ్యప్రదేశ్లో కానీ, గుజరాత్, పంజాబ్, ఉత్తరప్రదేశ్ అన్ని చోట్ల కూడా ఇక నుంచి లభ్యమవుతుంది. కానీ ఇది మొదటిసారి ఇక్కడ లాంచ్ చేయడం ఇండియాలో. అన్ని చోట్ల లభ్యమవుతుంది, అన్ని రైతులకి అవసరం, అన్ని పంటలకి అవసరం. అంటే సేవ్ సాయిల్ అనే కాన్సెప్ట్ చెప్పారు ప్రపంచమంతటా, ఇండియా కాదు. సేవ్ సాయిల్ అర్థం ఏంటంటే భూమిని ఎలా రక్షించాలి, ఆర్గానిక్ కార్బన్ పడిపోతాయి, భావితరాలకి ముందు జనరేషన్స్కి పంట పండే యోగ్యత లేని భూములు అందించలేము మనం. పంట పండే యోగ్యత ఉన్న భూములు అందించాలి అంటే భూమిని రక్షించుకోవాలి. భూమిని రక్షించుకోవడం అంటే పంట పండించే భూమిని. అదే మనం ఇల్లు కట్టేస్తాం, లేకపోతే రియల్ ఎస్టేట్గా మార్చేస్తాం, అలా కాదు. భూమి అంటే పంట పండేది ఎన్నో జనరేషన్స్కి. మనం ఇంతవరకు ఇన్ని సంవత్సరాలు బతికాం, మన తరతరాలుగా అందరూ భూమి మీద పంటలు పండించాలి, లేకపోతే దిగుబడులు పెరగాలి, అందరికీ ఫుడ్ కావాలంటే సేవ్ సాయిల్ అనేది అవసరం. ఆ సేవ్ సాయిల్ దానికి కరెక్ట్ అయిన ప్రొడక్టు భూమండలం. ఇది తయారు చేసే వాళ్ళు నర్మదా బయోకెమ్. వాళ్ళ ద్వారా మునారా అనే కంపెనీ ద్వారా ఇప్పుడు డీలర్స్ అవుట్లెట్స్ అన్నిటికీ కూడా పంపిస్తాం. ఈ రోజు లాంచ్ చేసాం ప్రొడక్ట్. ఇది రైతుకి ఉపయోగం. మనం ఎన్నైనా మాట్లాడుకోవచ్చు, రసాయనిక ఎరువులు అనేది దిగుబడులు వస్తాయి, కానీ రసాయనిక ఎరువులు వాడిన తర్వాత కూడా దిగుబడుల్లో తేడా లేదు. 10 బస్తాలు వేస్తాం, 20 బస్తాలు వేస్తాం, పోటీ పడుతున్నాం. ఉపయోగం ఏంటి? దిగుబడిలో తేడా లేదు. భూమండలం వేసిన తర్వాత మీరు 10 బస్తాలు వేయక్కర్లే, 3 నుంచి 4 రసాయన బస్తాలు వేస్తే చాలు.
అలాగే యూరియా వాడే వాడకం తగ్గించుకోవాలి. అది భూమండలం గురించి. ఎకరానికి 3 నుంచి 4 బస్తాలు వేయాలి. బస్తా అంటే 40 కిలోలు. ఈ బస్తాని 40 కిలోల బస్తాని దుక్కిలో లేకపోతే ఆఖరి దమ్ములో వేసుకోవాలి. మొక్క వేసిన తర్వాత 15-20 రోజులకు వేయకూడదు. ఎందుకంటే భూమి గుల్లపారాలి. భూమిలో ఉన్న మైక్రో ఆర్గానిజమ్స్ తాలూకా పాపులేషన్, వాటి తాలూకా ఉధృతి పెరగాలి. ఎప్పుడైతే మైక్రో ఆర్గానిజమ్స్ పెరిగాయో, ఈ భూమండలం అనే ఉత్పత్తి ఏంటంటే మైక్రో ఆర్గానిజమ్స్ తాలూకా సంతతిని పెంచుతుంది. ఎప్పుడైతే మైక్రో ఆర్గానిజం సంతతి పెరిగిందో భూమి గుల్లబారుతుంది. భూమి గుల్లబారితే ఎరువులు వాడకం, మనం ఎప్పటి నుంచో వాడుతున్న ఎరువులన్నీ కూడా భూమి తాలూకా కింద భాగంలో ఉన్నాయి, అందుబాటులో లేవు. ఈ భూమండలం అనేది వేసిన తర్వాత భూమి ఎప్పుడైతే గుల్లబారిందో వాడబడినటువంటి ఫాస్ఫరస్ అందుతుంది మొక్కకి. అలాగే నీటి శాతం, నీటి వినియోగం పెరుగుద్ది. నీటి వినియోగం ఏంటి? ఇంతకుముందు ఎంత నీరు వేసినా సరే భూమి లోపలికి నీరు వెళ్ళేది కాదు, ఇప్పటికీ వెళ్ళదు. ఎప్పుడైతే భూమండలం వేసామో భూమి గుల్లబారిన తర్వాత నీటి వినియోగం, నీటి శాతం, నీటి వినియోగం.
So today we Narmada Biochem Limited and Munara team, Munara Agro Technologies Limited. Today we are excited to launch Bhumandal, which is a very, I can say, beautiful and special product, which is categorized in organic manure, which is came from fermentation process from CBG plant. Nowadays, many of people we know that due to over excess of use of chemical fertilizer and pesticide, many problem came out. So due to overcome these problems, government is also focusing, and due to by various schemes, they are promoted these kind of products, which is very efficient, low cost product and very useful, because nowadays, as Naiduji said, our organic carbon is very less in soil. So we tie up with Reliance Industries also. We came up with this Bhumandal product, and Naiduji said, like in south of India, we partnered with Munara Agro Technologies. They have good market, big experienced team, and very well knowledge of the market. So we are happy to participate in this south market to empower the sustainable agriculture with the help of and with the Munara Agro Technologies Private Limited. And if I'm saying about our company, Narmada Biochem Limited, we established our company before 27 years ago in Gujarat, Ahmedabad.
We are bringing many chemical fertilizers like urea, DAP and NPK complex in whole India, more than 15 states of India. We are getting SSP and other micronutrient fertilizer as well. But as we said, our main focus and main our target is to create the awareness about organic and biofertilizers whole India. So our main focus is always about the organic and biofertilizer. We believe that the balanced crop nutrition is nowadays very essential and very much needed. But the lack awareness in the farmer and dealer level, we always tried to get the awareness about this kind of beneficial products, because this is very cheap. This is also, I cannot say cheap, but this is a very cost effective products, and it is also saving the huge government subsidy. Apart from that, this is eco-friendly product. No environment is harmful from these products. So today I'm very happy to come here, and we are glad to launch this product today. And we hope that our motive is to empower the sustainable agriculture. We go very well with Munara team, and hopefully we thrive the whole market, South India market, with this beautiful Bhumandal product. Thank you.